नमस्ते हरि सर जी ये टीआर नगर लोक अस्पताल हो 5 मिनिट तो मोहन नगर डीआर नगर अस्पताल राजीव गांधी हमारे राजीव गांधी जब तक सूरज चांद रहेगा नाम रहेगा जब तक सूरज चांद रहेगा राजीव गांधी हमारे जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा राजीव गांधी रहे राजीव गांधी देश की सेवा कौन कौन करेगा कौन करेगा भारत देश स्थान अपाय मुनाजे भारत देश सम ఒక గొప్ప నాయకుడుగా రాజీవ్ గాంధీ గారు జన్మదినం ఈరోజు జగితాల్ జిల్లాకు సంబంధించిన పెద్ద కీవన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యం లేకటా జగితాగ్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఘనంగా వారి ములు అర్పించుకుంటూ వారి దేశం కోసం చేసిన సేవలు మరవలేని పెద్దలు ఇక్కడే చెప్పడం జరిగింది మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు ప్రపంచ దేశాల్లో భారతదేశం కూడా అగ్రగామిగా ఉండాలి ఏదైతే ఈ కంప్యూటర్ యుగం సాఫ్ట్వేర్ యుగం గొప్పగా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ధీటుగా యుగం రాణిస్తుందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గొప్ప ఆలోచనలతో ఆ యొక్క కంప్యూటర్ కంప్యూటర్ యొక్క వ్యవస్థ సంస్కరణ చేయడం జరిగింది అంటే సాఫ్ట్వేర్ యొక్క వ్యవస్థను అప్పుడే ఆయన గుర్తించాడు రాబోయే రోజుల్లోపట భారతదేశం కూడా ప్రపంచ దేశాల్లో నీటుగా ఉండాలంటే అదేవిధంగా ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ ఈరోజు ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా దేశంలో అన్ని విధాలు కూడా భారతదేశం అంతర్ధంగా ఉండాలి మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి స్థానిక ప్రజలతో ఎన్నిక పడ్డ సర్పంచ్లకు పూర్తిగా అధికారాలు ఉండాలి కేంద్రం ద్వారా వచ్చే నిధులు నేరుగా గ్రామ పంచాయతీలో అంటే గల్లీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అంటే గ్రామ పంచాయతీ వరకు భారతదేశ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీ వరకు నిధులు నేరుగా వెళ్ళాలి ఎంపీకి ఆ రోజు చట్టాలు చేసి నేరుగా సర్పంచ్గా గారి అధికారులు ఇచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్కి అధికారులు ఇచ్చి స్థానిక ఎన్నికల ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రజిని కూడా పూర్తి అధికారం గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఓటు హక్కు అనేది ప్రపంచంలో భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం మన ఓటు హక్కు కూడా పద్దెనిమిది సంవత్సరాలకే ఎగువతకు ఉంటారని చెప్పేసి మరి ఆలోచన చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈరోజు వారు మన మధ్య లేకపోయినా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఈరోజు వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి అడవలేదు ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఏదైతే భారీ నీటి ధర ప్రాజెక్టులన్నీ కూడా భారతదేశంలో ప్రజలకు రైతాంగానికి దేవాలయాలు కానీ చెప్పి ఆ రోజు గొప్ప గొప్ప ప్రాజెక్టులు సాగర్ కానీ శ్రీశైలం కానీ సాగర్ ప్రాజెక్టు కానీ అంత గొప్పగా ఆలోచన చేసినటువంటి నాయకత్వం వారి వారి యొక్క వంశం వారి యొక్క వంశపరపరంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు గరీబు హఠావు అని ఈరోజు రాజీవ్ గాంధీ గారి యువతకు ఆదర్శంగా కంప్యూటర్ వ్యవస్థ ఆధునికమైనటువంటి ప్రపంచం కీలనగా భారతదేశం ఉండే విధంగా మన ఇంత గొప్పగా వెళ్తున్నటువంటి ఈ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా ఆ రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు మరవలేని అని మనస్ఫూర్తిగా గుర్తుకు తెచ్చుకుంటూ మరొక్కసారి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ యూనియన్ కాంగ్రెస్ మరియు అనుబంధాలు మహిళా కాంగ్రెస్ అందరి పక్షాన మా కార్యకర్తల పక్షాన మరొక్కసారి వారి ఘనంగా నివాళులు చేస్తుంది సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో మానాటి ప్రధాని దేశ సమైక్యత సాంక్రద పాటుపడటం సందర్భంగా అది కావటం మరి ఆ పరిస్థితులలో దేశానికి నాయకత్వం వహించడానికి భవిష్యత్తు ప్రధాని ఎవరు అని చెప్పని యావత్ ప్రజానీకం ఎదురు చూస్తున్న తరుణం జరుగుతున్నదో రాజీవ్ గాంధీ గారు భారత ప్రధానిగా బాధ్యత చేపట్టి నవతరానికి యువతకు ప్రాధాన్యత విధంగా బదితుందో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక శాంతి కాముక దేశంగా నిలబెట్టే విధంగా ఇలా సాంకేతిక విద్యకు ప్రాధాన్యత కల్పింపజేయడానికి భారతదేశాన్ని ఆధునిక యుగంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏది ఏదైతుందో ఆనాడే అడుగులు వేసినటువంటి ఒక మరి ఘనత రాజీవ్ గాంధీ గారికి తక్కుతుందని చెప్పని చెప్ప తప్పదంటూ నేను దేశంలోని కోట్లాది మంది నిరుద్యోగ యువత ఆధారపడుతున్నటువంటి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని కల్పింప చేయడానికి ఆనాడే శాంతి ఫిట్టోడాను సలహాదారుడు నియామకం చేసుకొని నాంది పలకరించారు అదేవిధంగా దేశ నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా అంతవరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును మరి పద్దెనిమిది సంవత్సరాల ముదింపు చేసి ఇవాళ పద్దెనిమిది సంవత్సరాల ప్రతి యువకుడు దేశ నిర్మాణంలో పాత్ర వహించే విధంగా మార్పు తీసుకురావడం జరిగిందని చెప్పంటే అది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి తప్పదు ఇవాళ రాజ్యాంగ నిబంధనలకు కట్టుబడి ఉండే విధంగా అనాటి నవభారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక రాజ్యాంగ విలువలను అనుగుణంగా వాళ్ళు ఏదైతుందో ప్రజాస్వామ్య హక్కులను నిలబెట్టి విధంగా వీళ్ళ పార్టీ ఫిరాంపులను అరికట్ట చేయడానికి కొరకు దేశంలో ఏదైతే ఈ పార్టీ ఫిరాంపుల చట్టాన్ని రూపొందించి ఏ పార్టీకి ఎంపిక అయినటువంటి ఒక అభ్యర్థి చివరికంటూ అదే పార్టీలో కొనసాగబడే విధంగా ఈ పార్టీ ప్రేమల చట్టాన్ని ఎనభై ఐదులో మరి రాజీవ్ గాంధీ గారు మరి రూపొందించి మరి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ నిదెత్తుందో బలోపేతం చేయడానికి చర్యలు చేపట్టడం జరిగింది అట్లాగే స్థానిక సంస్థలకు ప్రాధాన్యత కల్పి చేయబడే విధంగా ఇటు గ్రామీణ ప్రాంతమే కానీ ఇటు పట్టణ ప్రాంతమే కానీ కేవలం ఎన్నికలు నిర్వహిస్తే సరిపోదు ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధులు కూడా సమకూర్చబడాలనేటువంటి ఒక ఆలోచనతో నిదెత్తుందో ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గల్లీకి నిధులు సమకూర్చబడే విధంగా ఏది మరి చట్టంలో మార్పులు తీసుకొచ్చి వాళ్ళ మనకు కేంద్రం నుండి లభించేటువంటి కు అన్నింటి రూపకల్పన చేసింది రాజీవ్ గాంధీ గారిని చెప్పి చెప్పడం అదేవిధంగా బలహీన వర్గాలకు ఏది ఎత్తున్నదో స్థానిక సంస్థల్లో ఇవాళ వారికి ముప్పై మూడు శాతం ఆనాడు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపు చేయబడే విధంగా మహిళలకు ఇస్తుందో ప్రాధాన్యత పెంపుదింపు చేయబడే విధంగా కూడా మరి చట్టంలో మార్పులు చేసినటువంటి అంత కూడా రాజీవ్ గాంధీ గారికి ఏం తప్పుతుందని చెప్పడం తప్పదు అటువంటి ఒక మహత్వముడు ఏదైతుందో ఇవాళ కేవలం ప్రపంచ శాంతిని కోరు ముఖ్యంలో భాగంగా ఇవాళ శ్రీ శ్రీలంక మన పొరుగు దేశంలో శాంతి నెలకొల్పాలనే తపనతోని మరి వాళ్ళు తీసుకున్న చర్యలతో వాళ్ళ ఏ విధంగానైతే ఖలిస్తాన్ ఉగ్రవాదులు మన ఆడు ఇందిరాగాంధీ గారిని బలి తీసుకోవడం జరిగిందో అదేవిధంగా ఇవాళ శ్రీలంక ఉగ్రవాదులు ఏదైతుందో రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకోవడం జరిగింది మళ్ళీ దేశ స్వాతంత్రం కొరకు ఎందులో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తున్నారు కానీ దేశ స్వాతంత్రానంతరం అనంతరం ఏదైతుందో ఈ ప్రజాస్వామ్యత భారతదేశంలో ఈ దేశ సమగ్రత కొరకు సమైక్యత కొరకు మన ప్రాణాలు అర్పించినటువంటి ఒక త్యాగమూర్తులు కేవలం ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారు అటువంటి త్యాగమూర్తులు మనకు ఆదర్శం కావటం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వపడాలని చెప్పి అంటున్నాను ఇవాళ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను మరియు కార్యరూపం దాల్పింపు చేయడమే మనంతో బాధ్యత భావించాలని చెప్పని నేను మనం చేస్తూ ఇలా మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అటు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ ఇకవాంగ్ల శాఖకు మరి వారు వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ముందుకు తీసుకువెళ్లే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవేంద్రెడ్డి గారు వారి బాధ్యతలు పనిచం వారి జిల్లా ఏదైతుందో ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమం అమల్లో అగ్రస్థానంలో నిలిపే విధంగా వారు తీసుకుంటున్నటువంటి చర్యలు మరి అందరం కూడా అమలుకు ఏదైతుందో కార్యదర్శనం కావాలని చెప్పని కోరుతూ ಈ ಅಕಾಶೆ ಕಲ್ಪಿಸಿದ ಅಂದ್ರೆ ನೇಮ್ ನಮಸ್ಕಾರ ಚಿಂತು ಮಿತ್ರರು ಜಿಲ್ಲಾ ಕಾಂಗ್ರೆಸ್ ಅಧ್ಯಕ್ಷರು ಅಲ್ಲೇ ರಾಷ್ಟ್ರ ಮಂತ್ರಿವರೆತು ಲಕ್ಷಿಣ ಸಂದೇಶ